ఫ్రెండ్స్, శ్రీను లచ్చవ్వ కీరు వచ్చేసి మా గువ్వ ఏం చేస్తుందో ఒక్కసారి అడుగుదాం. Hi Guvva, how are you?
Fine. What about you?
What about you? Okay, చెప్పు గువ్వ, తిన్నావా లేదా?
తిన్నా మధ్యాహ్నం.
అయితే మా గువ్వ వచ్చేసి ఆరు నెలల నిద్ర, ఆరు నెలల తిండి, ఆరు నెలల నెత్తి నొప్పి అనమాట.
నువ్వు తిన్నావా?
మొత్తము మూడు కలిసి ఉంటాయి అనమాట. ఈరోజు వచ్చేసి నిద్ర అనమాట. ఇంకా రెండు నెలల దాకా పండుకుంటుంది, నాలుగు నెలల దాకా నిద్రపోతుంది, రెండు నెలల దాకా ఇంకా కంటిన్యూగా గాఢంగా నిద్ర అనమాట. అంటే ఈ చలికాలము అలాగనే వర్షాకాలం అంటే రెండు కాలాలు అనమాట. వర్షాకాలము చలికాలం రెండు కలిసితే ఆరు నెలల నిద్ర అనమాట. మళ్ళా ఎండాకాలము అలాగనే వర్షాకాలము ఆరు నెలల గాఢమైన
సాల్తీ ఓవర్ యాక్షన్.
సారీ కాదు, నాకు దీని గురించి ఆల్రెడీ అందరికి కుంభకర్ణ వ్యక్తిత్వం ఉంటుంది అనమాట. మా పాప వచ్చేసి ఎక్కడికి వెళ్ళిందో ఒకసారి అడుగుదాం. బయటికి వెళ్ళింది. చిర్ర గేటు కూడా అంతకుముందు గేటు ఓపెన్ చేయడానికి రాదు, కానీ గేటు కూడా ఓపెన్ చేస్తుంది. పుట్టి జింపైందే,
పోన్లే,
ఎక్కడ పోయింది?
సాయితో వాళ్ళ ఇంటికి పోవచ్చు.
అమ్మా, పుట్టిదికి గేటు తీయడము, ఫ్రిడ్జ్ ఓపెన్ చేయడము అన్నీ అలవాటు అయిపోయినాయి మొత్తము.
పెట్టు.
చెప్పు ఇంకా లక్ష్మి,
తిన్నావా నువ్వు?
ఏం తింటాం చెప్పు? మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్ క్యాంటీన్లో.
నీకేందబ్బా.
అలా తినడం వల్ల ఊరికే తినడం కూడా అంటే ఇక వాళ్ళు పెడుతున్నారు, కానీ టేస్ట్ అయితే బాగుంటాయి సార్ క్యాంటీన్లో. మేము చేసే కంపెనీలో వచ్చేసి క్యాంటీన్ ఫుడ్ అండి, కానీ ఫుడ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. అయితే ఇక అక్కడ తినడం వల్ల మళ్ళీ ఇంటికాడ తినలేకపోతాం. ఇక సాయంత్రం తిందాం అనుకున్నా కానీ ఆకలి కాదు. ఇంకా చెప్పు లక్ష్మి గారు.
సరే.
ఇప్పుడే నిద్రలకే లేచేసినావు అంటున్నావు కదా. మధ్యాహ్నము డ్యూటీ నుంచి వచ్చినప్పుడు పండుకునే ఉంటావు, మార్నింగ్ ఏ షిఫ్ట్ డ్యూటీ పోయేటప్పుడు పండుకునే ఉంటావు, నైట్ డ్యూటీ తొమ్మిదిన్నరకి వెళ్ళేటప్పుడు అప్పుడు కూడా పండుకోనికి రెడీ అవుతావు. వా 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 వా. కాబట్టి మా అయితే మా మిస్సెస్కి యాక్చువల్లీ నా వల్ల ఆమెకు అదృష్టం కాదు, సరే నా వల్ల ఆమెకు అదృష్టం అనమాట.
కాదు ఫస్ట్.
ఆమె పోయిన జన్మల ఏదో అదృష్టం చేసుకున్నట్టుంది, అందుకే నేను దక్కిన ఆమెకి.
అబ్బో అబ్బో
కాబట్టి అంత గాఢమైన నిద్ర, అంత సుఖమైన వ్యక్తిత్వం అనమాట. ఇంకా చెప్పు లక్ష్మి, పాప బండి ఇటుకెళ్ళి తీసేయరాదు
చాలు. అది తీసి నేను బయట పెడితే మళ్ళీ తీసి ఇంట్లో పెట్టింది.
మరి, అడ్డం ఉన్నది కదా, తొందరగా అటు ఇటు ఉరికినాం అనుకో కింద పడతాం అనమాట. ఏం కర్రీ ఈరోజు? What's special?
milli మేకర్ల curry soya
soya కర్రీయా? Okay, పొయ్యి మీద పెడుతున్నావా అన్నం? పొయ్యి మీద పెట్టినావా?
పెట్టిన.
అయితే ఎక్కడెక్కడికో తొందరగా వెళ్దామని రెడీ అవుతుంది. సరే వెళ్ళు తొందరగా. అయితే ఇంకోటి ఫ్రెండ్స్, ఒకటి మొన్న వీడియోలో శుభవార్త అని చెప్పాను కదా. యాక్చువల్లీ శుభవార్త అనేది ఏం లేదు, బట్ మా ఆవిడ వచ్చేసి కావాలని అంటే కొన్ని గుర్తు గుర్తు తెచ్చుకొని నవ్విందంట. అదేంటిదని అడిగితే శ్రీను లచ్చ శ్రీను లచ్చ వ్లాగ్ వచ్చేసి కొంతమంది మనకు మెల్లమెల్లగా ఫ్యాన్స్ పెరుగుతున్నారు కాబట్టి శ్రీను లచ్చ వ్లాగ్ శ్రీను లచ్చ వ్లాగ్ అని చాలామంది ఫ్యాన్స్ అందరూ లచ్చ వ్లాగ్ లచ్చ వ్లాగ్ అని చాలామంది అనే వరకు గుర్తు తెచ్చుకొని నవ్వుతుందనమాట. అందరూ అన్నారా గలి అంటే ఇక్కడిక్కడ ఏరియా వాళ్ళు అనమాట. ఇక్కడ ఏరియా వాళ్ళు చాలామంది అడిగారంట, మీరు వచ్చి శ్రీను లచ్చ వ్లాగ్ అని, అవునని చెప్పిందంట. ఇంకోటి లైట్, ఇంట్లో దోమలు ఎక్కువైపోయినాయి లక్ష్మి,
మస్తు దోమలు ఉన్నాయి. చలి ఇప్పుడు చలికాలం కదబ్బా.
చాలా దోమలు ఉన్నాయి. ఏడికి పోయినవరా అమ్ములు, ఏడికి పోయినా చెప్పు చెప్పరా. మా పాప వచ్చేసి తిరగాలంటే చాలా షోకు మా పాపకి. జస్ట్ ఇలా గేట్ ఓపెన్ చేస్తే ఊరుకుడు, గేట్ ఓపెన్ చేస్తే ఊరుకుడు. అరే అమ్మలో ఏడికి పోతున్నారా? ఏదిరా? అశ్వతనా? అశ్వత అంటే తెలుగులో ఏంటిదంటే ఫ్రెండ్స్ అర్థము, పిల్లలందరూ బయట ఆడుకుంటారు అని అర్థము తెలుగులో. అయితే కొన్ని కొన్ని భాష వచ్చేసి నా తెలుగు భాష మా పాప నేర్చుకోక మా పాప భాషలో నేను నేర్చుకున్నా. అశుతోష అంటే పిల్లలందరూ బయట ఆడుకుంటున్నారు అని అర్థం తెలుగులో. ఇంకా రా అమ్మలో చెప్పురా, ఇంకా చెప్పురా. అయితే మట్టిలో ఆడుకున్నట్టుంది. అరే మొత్తం మట్టిలో ఆడుకున్నందుకు రెండు చేతులు కడుగుతావారా పెద్ద బకెట్లా? అరే అమ్మలు, మమ్మీ మమ్మీ చెప్తావు, మమ్మీ చెప్తా, చెప్పాలా? మమ్మీ చెప్పాలా? మమ్మీ చెప్తా, చెప్పాలా వద్దా? ఏదిరా? సరే ఓకే.
కూర పొయ్యి మీద వేసిన.
అయితే కూర వండుతున్నావా? ఉండు ఉండు ఉండు. ఏది మిల్లి మేకలు దానిలో టమాటా వేస్తున్నావు?
టమాటా వేస్తారుగా మరి కర్రీలో.
డైరెక్ట్ అలా టమాటా వేస్తున్నావు, కడుగుతున్నావా లేకపోతే డైరెక్ట్ టమాటా వేసి
సగం కోసిన ఉడకబెడదామని చూసిన, ఉడకాయి అవి అని చెప్పి ఇట్లా కోసిన.
అట్లా కోసినావా? ఓకే ఓకే కోసే.
ఇప్పుడు దీంట్లో నూనె వేసినావా? నూనె జర తక్కువ పోయి రాదు. నూనె మన సాంబార్ పోసినట్టు పోస్తున్నావు నూనె.
ఏ కొంచెం వేసినది.
ఏం పోస్తున్నావు? నూనె పోసుడే పోసుడు, గంతగనము ఏం తాగుతామే, తాగి తాగి నీళ్ళకన్నా నూనె ఎక్కువే తాగుడు అవుతుంది. నేను మన నీళ్ళు మనిషికి పది లీటర్ తాగాల, కానీ నువ్వు ఆ నూనె పోసుడు వల్ల కొంచెం నూనె తాగినా కానీ కడుపు అంతా నూనె నూనె అవుతుంది మరి.
నీకా?
కాబట్టి నూనె తగ్గి.
ఓకే,
ఎంత ఎంత టైం పడుతుంది కర్రీ అయిపోవడానికి?
Minimum twenty minutes.
Minimum twenty minutes. నువ్వు పని చేసి చూస్తే ఐదు నిమిషాల్లో అయిపోయేటట్టున్నది, అంత స్పీడ్గా చేస్తున్నావు అన్నమాట. ఇంకోటి మా పొట్టిది వచ్చేసి, అరే కన్నా ఏంద్రా బండి బుల్లెట్ బండి అరా రాయల్ ఎన్ఫీల్డ్ బండా? అరా బుల్లెట్ బండా కాదా? ఏం బండి నాన్న చెప్పురా అంటే, ఏం బండి అని అడిగితే మా పాప ఏం చేసిందంటే నాయ అన్నట్టు. నాయ అంటే తెలుగులో ఏంటంటే ఈ బండి వచ్చేసి నాకు చిన్నగా అయిపోయిందని అర్థం తెలుగులో. నాయ అంటే చా బండి చాలా చిన్నగా అయింది నాకు అని అర్థం. అయితే తెలుగు వచ్చేసి ఆమె బా మా పాప భాష తెలుగు అనేది నేనే నేర్చుకున్నా. మా పాప భాష అనమాట అది. మేము చెప్పే భాష నేర్చుకుంటలే, మా పాప చెప్పిన భాషనే నేర్చుకోవాలి, అట్లా చెప్తుంది మా పాప. అరే ఇంకా చెప్పురా, ఇంకా లాంగ్వేజ్ చెప్పురా, ఇంకా లాంగ్వేజ్. అరే పళ్ళు కొరుకుతారా అరా? ఎప్పుడు ఎప్పుడు నేర్పించారా నీకు? పళ్ళు కొరుకుతున్నావు ఎందుకురా? ఇట్లా కొరుక్కోద్దురా, తప్పు కదా. అమ్మే మమ్మీ ఏం చేస్తుంది చూద్దాము. మిస్టర్ గువ్వ గారు ఏం చేస్తున్నారు ఇంకా?
ఆంటీ
ఓకే ఫ్రెండ్స్, ఇది friends, please subscribe to my channel Srinulachavaa vlog.
Aunty.